అందరికీ నమస్కారం. రేపే ఉత్పన్న ఏకాదశి. ఏ రాశి వారు విష్ణువుని ఎలా పూజించాలనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ఎలా పూజిస్తే కటిక దరిద్రులైనా కూడా కోటేశ్వరులను చేస్తుందట ఈ ఏకాదశి. అంత పవర్ఫుల్ అనమాట. కృష్ణపక్షంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించడానికి ఎంతో అనువైన కాలం. ఈ రోజు చేపట్టే పూజా కైంకర్యాలు ఎంతో శక్తివంతమైన ఫలితాలను అందిస్తాయని నమ్ముతున్నారు. అయితే రానున్న ఏకాదశి మహత్తరమైంది. లోకాలన్నింటినీ ఏలే శ్రీ మహావిష్ణువును పూజించేందుకు ఎంతో అనువైన రోజుది. ఈ రోజు ఆయన పాదాలను ఆశ్రయించిన భక్తులు భూలోకంలో అన్ని రకాల సుఖాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. అలాగే శరీరం విడిచిన తర్వాత కూడా వైకుంఠలోకం ప్రాప్తిస్తుంది అంటున్నారు. ఏకాదశి వ్రత మహిమను సనాతన గ్రంథాల్లో కొనియాడారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కటిక దారిద్ర్యంలో జీవిస్తున్న వారిని సైతం ఐశ్వర్యం భరిస్తుందని, దైవబలం చేకూరుతుందని అంటారు. ఈ ఏకాదశి నాడు ఉండగలిగిన వారు ఉపవాసం ఉంటే ఎంతో మేలు. ఆ రోజున బెండకాయ, అన్నం, క్యారెట్, బచ్చలి కూర, ఎర్రపప్పు, తామస గుణాన్ని పెంచే ఇతర ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. దీంతోపాటు జీవితంలో ఉన్న అన్ని రకాల బాధలు, కష్టాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం ఉత్పన్న ఏకాదశి నవంబర్ 26వ తేదీన వస్తోంది, అంటే రేపే. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించే భక్తులు కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుతాయని హిందూ మత విశ్వాసం. అందుకే భక్తులు ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణని పూజిస్తారు. మీరు కూడా శ్రీ మహావిష్ణువును ఆశీర్వాదాలలో భాగస్వాములు కావాలనుకుంటే ఉత్పన్న ఏకాదశి నాడు మీ రాశి ప్రకారం విష్ణువుకు అభిషేకం చేయండి. అంటే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఏ రాశి వారు ఎలా అభిషేకిస్తే మన కోరికలు తీరుతాయి, ఐశ్వర్యవంతులు అవుతాము మన దాని గురించి చూడండి. మేషరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున బెల్లం కలిపిన నీటితో విష్ణుమూర్తిని అభిషేకం చేయాలట. మేషరాశి వారు బెల్లం కలిపిన నీళ్ళతో అభిషేకం చేయాలి. ఎవరిని? విష్ణుమూర్తిని. వృషభ రాశి వారు ఉత్పన్న ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చేయాలి. వృషభ రాశి పంచామృతం అంటే ఆవు పాలు అనమాట. మిథున రాశి వారు ఉత్పన్న ఏకాదశి నాడు ఆ తమలపాకులను నీటిలో కలిపి విష్ణువుకు అభిషేకం చేయాలి. అలాగే కర్కాటక రాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పచ్చి ఆవు పాలతో అభిషేకం చేయాలి. సింహరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తేనెతో అభిషేకం చేయాలట. అలాగే కన్యారాశి వారు ఉత్పన్న ఏకాదశి తిథి నాడు శ్రీ మహావిష్ణువుకు చెరుకు రసంతో అభిషేకం చేయాలి అని పెద్దలు చెప్తున్నారు. తులారాశి వారు ఉత్పన్న ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు శుద్ధమైన నెయ్యితో అభిషేకం చేయాలట. అలాగే వృశ్చిక రాశి వారు ఉత్పన్న ఏకాదశి నాడు ఎర్రని పువ్వులను నీటిలో కలిపి విష్ణువుకు అభిషేకం చేస్తే చాలా మంచిదట, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. అలాగే ధనుస్సు రాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున కుంకుమతో కూడిన పాలతో విష్ణువుకు అభిషేకం చేయాలి. అంటే ఆవు పాలు కొంచెం కుంకుమ వేసి అభిషేకం చేయాలట. అలాగే మకర రాశి వారు ఏకాదశి రోజున అంటే ఉత్పన్న ఏకాదశి నాడు గంగాజలంలో నల్ల నువ్వులు కలిపి విష్ణువుకు అభిషేకం చేయాలట.
అలాగే కుంభరాశి వారు ఉత్పన్న ఏకాదశి తిథి నాడు శ్రీ మహావిష్ణువుకి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయాలట. అలాగే మీనరాశి వారు ఏకాదశి తిథి నాడు పసుపు పువ్వులను పాలలో కలిపి విష్ణువుకి అభిషేకం చేయాలట. పసుపు పువ్వులు పాలలో కలపాలట. అంటే ఎల్లో ఫ్లవర్స్ పాలలో వేసి విష్ణుమూర్తిని అభిషేకం చేస్తే వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయట. కటిక దరిద్రంలో ఉన్నవారు కూడా కోటీశ్వరం చేస్తుందట ఈ ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అనమాట. చాలా చాలా పవర్ఫుల్. అంచేత ఈ ఏకాదశి అందరూ కూడా తమ యొక్క కోరికలు తీర్చుకోవాలి, విష్ణుమూర్తిని పూజించాలి. అలాగే విష్ణుమూర్తి పరమేశ్వరుని కూడా పూజించాలి. హరిహరులకు భేదం లేదని మనం చెప్పుకుంటున్నాం కదా, తప్పకుండా పూజించండి. అంటే ఈ రోజు తినకూడని ఆహార పదార్థాలు ఏంటో తెలుసా? ఈ ఏకాదశి నాడు భోజనం చేయకూడదు అంటారు. అంటే ఉపవాసం చేయగలిగిన వాళ్ళు ఏమి తినకుండా పళ్ళు పాలు తాగి ఉంటారు. అలాగే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉపవాసం చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే అంటే అన్నం తినకూడదు అనమాట. అన్నం తినకుండా ఏదైనా పలహారాలు తిని ఉండొచ్చు. అలాగే ఆ రోజు బెండకాయ, అన్నము, క్యారెట్, బచ్చలి కూర, ఎర్రపప్పులు అంటే కందిపప్పు అవి అనమాట. అలా తామస గుణాన్ని పెంచే ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలట ఏకాదశి రోజు, అంటే రేపు అనమాట. ఇలా చేయటం వల్ల జీవితంలో అన్ని రకాల బాధలు, కష్టాలు తొలగిపోతాయట. ఈ సంవత్సరం ఉత్పన్న ఏకాదశి నాడు అందరూ కూడా ఇలా చేశారంటే కుదిరినంత వరకు చేయండి. ఎంత చేస్తే అంత, చేసుకున్న వాళ్ళు చేసినంత మహాదేవి అంటారు కదా. అలాగే మనము భక్తి శ్రద్ధ అంటారు. శ్రద్ధ భక్తులు ఉంటేనే మనకి ఏదైనా కూడా జరుగుతుంది. ఉపవాసం ఉన్నా కూడా మన మనసు భగవంతుని మీద లగ్నం చేయాలి. అలాంటప్పుడే మనము ఉపవాసం చేసిన దానికి ఫలితం ఉంటుంది. అంతేకాని ఈరోజు ఎప్పుడైపోతుంది, ఎప్పుడు భోజనం చేసేద్దాం అన్నట్టు ఉండకూడదు. ఆ మనసు మాత్రం ఎక్కడ ఉండాలి? భగవంతుని మీద ఉన్నప్పుడు మనకి ఆకలి కూడా వేయదు. అలాగే కటిక ఉపవాసం కూడా చేయకూడదు, ఏమీ తినకుండా కూడా ఉండకూడదు. అలాగే పళ్ళు, పాలు, ఆహార పదార్థాలు, అలాగే ప్రసాద్, దేవుని గుళ్ళో ఇచ్చే ప్రసాదం కూడా స్వీకరించవచ్చని చెప్పారు కదా, ఇంతకుముందు వీడియోలు చెప్పాను నేను. అంచేత ఇలా చేయాలి. గుడికి వెళ్ళాలి, ఆకాశదీప దర్శనం చేసుకుంటే ఎంతో మంచిది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.